Young India police school ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, IT industries మరియు రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీ శ్రీధర్ బాబు గారికి, చేవెళ్ళ ఎంపీ విశ్వేశ్వర రెడ్డి గారికి, రాజేందర్ నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారికి, వేదికపై ఆశీస్సులైన మిగతా ఎమ్మెల్యేస్కి, ఎమ్మెల్సీస్కి, చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి గారికి, నా తోటి పోలీస్ అధికారులు, Young India Police Education Society సభ్యులు అందరు కూడా వేదికపై ఉన్నారు. వారందరికీ senior officers, DG rank officers, మరి మిగతా పెద్దలు ఎవరైతే ప్రారంభోత్సవానికి హాజరయ్యారో వారందరికీ కూడా సభలో హాజరైన తోటి additional DG, IG rank officers, SPs ఎవరైతే వచ్చారో జిల్లాల నుండి, ప్రత్యేకంగా రాష్ట్రంలో ప్రతి పోలీస్ యూనిట్ నుండి, ప్రతి కమిషనరేట్ నుండి పోలీస్ అధికారులు వచ్చారు. వారితో వచ్చిన సిబ్బందికి, వారికి, ముఖ్యంగా ఈ స్కూల్లో అడ్మిషన్ తీసుకున్న పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, మీడియా మిత్రులు, ఇతర ఈ స్కూల్లో పనిచేస్తున్న టీచర్స్, ప్రిన్సిపల్, జనరల్ మేనేజర్ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, Young India Police Education Society తరఫున నేను హృదయపూర్వకంగా ఆహ్వానాన్ని పలుకుతున్నాను. I welcome you all to this wonderful day for the police department. ఇది మనం మర్చిపోలేని రోజు, ఇది గుర్తుండిపోయే దినము. ఎందుకంటే ఈరోజు యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవం మనం జరుపుకుంటున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్లో సంక్షేమ కార్యక్రమాల చరిత్ర మనము అందరము మనందరికి తెలుసు. కంపాషనేట్ అపాయింట్మెంట్స్ కానివ్వండి, లేకపోతే ఆరోగ్య భద్రత ఇటువంటివి ఎన్నో మనము మన గత 30-40 సంవత్సరాల్లో చూసాము. కానీ ఈరోజు ఏదైతే మనము మన ముందు చూస్తున్నామో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్, అది